హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఈరోజు అయితే మేము మల్లన్నకి తిరుగువరం పెట్టుకుంటున్నాం. ఈరోజు అయితే కర్రీ ఏమంటున్నా అంటే, దీంట్లో చిక్కుడుకాయలు ఉంచేసిన, వంకాయలు కోసేసిన, ఏం లేదు తాలింపు పెట్టద్దు. ఇక కాకరకాయలు కూడా కోసిన. దీంట్లో ఏం వేయరు, ఓన్లీ ఇట్లనే నూనె అన్నీ వేసి పొయ్యి మీద పెడతారు. 1 మినిట్ ఆపు. తర్వాతనైతే మిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కలిపి ఇట్లనే వేసుకోవాలి. తాలింపు అని బీలు పని ఏది ఉండదు దేవుడికైతే. అండ్ ఒక్క నిమిషం బేట. అన్నీ కోసిన కదా, దీంట్లో నూనె పోసి ఒక్కొక్కరి అటు ఆల్రెడీ వేరే కూర ఉడకబెట్టిన దీన్ని ఇట్లా కలుపుకోవాలి. ఆల్రెడీ స్టవ్ అంటు పెట్టిన, ఇట్లా పెట్టి దీంట్లోనే పసుపు, వేసిన. ఇవన్నీ మళ్ళీ ఒకసారి తిరిగేసుకోవాలి. ఇవన్నీ ఇక ఉడకాలంటే మనం మూత వేసుకోవాలి. ఇక ఇదైతే మాదిరిగా ఉడుకుతుంది. ఇలా లైట్గా కారం అయితే వేసిన, పచ్చి పులుసు అయితే రెడీ చేసిన. ఇగో ఇదేమంటారు తెలుసా? చూసిన అమ్ములేంటి, పాలకూర పప్పు. ఇది ఉడికినాక తాలు పెడుతుంది. ఇది కూడా పాలకూర పప్పు అంటారా అనుకోవచ్చు, కానీ కాదు, మా వాడు వంకాయ తిన్నాడు కాబట్టి వానికోసం పాలకూర పప్పు. నెక్స్ట్ ఇక్కడ దా వైట్ రైస్ అయితే పెట్టిన, ఉడుకుతుంది. ఈ మినీ రైస్ కుక్కర్లోనైతే కొన్ని బియ్యం కడిగిన, కొన్ని. ఈ కుక్కర్ ఎంత ఉంది చూడండి, ఇంతే చూసిన. దానికోసం అయితే బెల్లం అన్నం. ఇవన్నీ రెడీ అయినాక ఇక్కడనైతే డాడీని తీయకు, పైకి వెళ్ళి తీసుకొచ్చి చూపెట్టు. ఇక్కడనైతే పూజ రెడీ అవుతుంది, కిందకి ఉంచు. పూజ రెడీ అవుతుంది. పూజ రెడీ అయినాక ఆల్రెడీ ఆకలి అవుతుంది పాపం. ఇది ఉడికింది, దీంట్లోనే బెల్లం, ఉడికింది కదా, ఇది కరుగుతుంది. ఏ పాలు లేవా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి? ఇది మొత్తం కరుగుతుంది అన్నట్టు బెల్లం.
ఇది అయిందా? బంద్ చేయండి.
ఇప్పుడు కొన్ని పాలు పోస్తున్నా. మన ఇష్టం, పాలు పోసుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఫ్లేవర్ బాగుంటుందని నేను పోస్తున్నా అంతే. ఇది కరిగేదాకా కలుపుకోవాలి. బెల్లం అన్నం అంటేనే కొంచెం మెత్తగా ఉండాలి. మన టమాటా వంకాయ అయిపోయింది, బంద్ చేసిన నేను స్టవ్. ఇట్లా ఈ మాదిరి ఉడుకుతుంది. మనము పోసి పెట్టినాం కదా నూనె అది ఇది అన్నీ కలిపి ఇట్లా ఇట్లా ఉడికింది మొత్తం. ఇదైతే దించి మనమైతే ఇక్కడ పెట్టుకున్నాం. ఇప్పుడైతే దేవునికి నైవేద్యం పెడుతున్నా. వేడి వేడి అన్నము. బెల్లం అన్నము. ఇందాక వండుకున్నాం కదా అది. ఇది దేవుడికి శాఖ అంటారు కదా, చారు తాలుబెట్టింది. సింపుల్గానైతే పెట్టుకున్నాం. అది ఒక గ్లాస్ ఇవ్వవా మమ్మీ, కొబ్బరికాయ కొట్ట. సౌండ్ వస్తుంది, ఓనర్స్ తిడతారు అసలు. అమ్మో, కొబ్బరికాయ చూసి ఎట్లా వలిగిపోయిందా. మొత్తానికైతే దేవుని కొబ్బరికాయ కొట్టేసిన.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పటిదాకా వైట్ అది పసుపు అన్నం, బెల్లం అన్నం అండ్ టమాటా, చిక్కుడుకాయ, వంకాయ, కాకరకాయ, గుమ్మడికాయ ఇవన్నీ వేసిన. గుమ్మడికాయ వేయగానైతే మర్చిపోయినా, చూపెట్టలేదు. మొత్తం 5 రకాలు వేసిన. చారు పిల్లలు తినరు కాబట్టి దేవునికి వట్టిదే తాళిపెట్టిన చారు అయితే గ్లాసులో తీసిన. ఇక్కడనైతే దేవునికి పసుపన్నం, కూరగాయ, బెల్లమన్నం, దీని మీద చారు పోసిన. కొబ్బరికాయనైతే కొట్టిన కదా. దేవునితో పాటు మమ్మల్ని అయితే ఆశీర్వదించారు. పోయిన వారం అయితే మేము అక్కడ కొమరవెల్లిని అయితే పట్నం వేసి వచ్చినాం కదా. ఇప్పుడైతే మేము ఇంటికాడ తిరుగు వారం లెక్క చిన్న దేవునికి అయితే అన్ని నైవేద్యాలు పెడుతున్నాం. మేమైతే ఈ సట్టి వారాలలోనైతే అస్సలు ఏమో నాన్ వెజ్ అవి అయితే ముట్టము. మీరు అందరైతే మమ్మల్ని ఆశీర్వదించరు. మీ బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడు మాకు ఉండాలని ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. ఈ దేవుడు కూడా మీకు ఎంతమందికి ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. మా కొమరవెల్లి మల్లన్న నాకు ఫేవరెట్. రాజన్న, కొమరవెల్లి మల్లన్న, ఎల్లమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఈ మూడు, మిగతా దేవుళ్ళు కూడా ఇష్టమే కానీ ఈ ముగ్గురు అయితే నాకు చాలా ఇష్టం. అందుకోసమే నేనైతే ఈ రోజు అయితే చేస్తున్నా. ఓపిక అనేది అయితే నాకు అస్సలు ఉండదు. దేవుడు అంటే ఎందుకు ఇచ్చిండో ఆ ఓపిక నాకైతే తెలియదు. ఇవన్నీ చేసుకోవడానికైతే ఆ దేవునికైతే ఎప్పటికీ రుణపడి ఉంటా. దేవుడు లేనిదైతే మేము లేము. మమ్మల్ని అయితే ఎప్పుడు ఎత్తుకుంటూనే ఉంటాడు. మిమ్మల్ని కూడా ఒకసారి అయితే నమ్ముకొని చూడండి. నమ్మని వాళ్ళైతే మమ్మల్ని అయితే ఫుల్గా ఆశీర్వదించిండు. మీరు కూడా ఆశీర్వదించుర్రి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇవన్నీ అయితే మా బాబు వచ్చినాకనైతే మేమైతే తినేస్తాం. ఇప్పుడైతే 11:30 అవుతుంది కాబట్టి ఇప్పుడైతే తినట్లేదు. వాడు వచ్చినాక అందరం కలిసి తింటాం. ఈ నైవేద్యం పెట్టింది అయితే ఇప్పుడు మా రాజు తినేస్తాడు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ కామెంట్ చేయండి తప్పకుండా. ఎంతమందికి ఈ మల్లన్న, ఎల్లమ్మ, రాజన్న ఉన్నాడు అనేది అయితే మాకు కామెంట్లో చెప్పండి. ఒకసారి అయితే మా దేవుళ్ళని చూసేయండి. ఎన్ని దేవుళ్ళు, ఎన్ని ఫోటోలు పెట్టుకున్నాము మేమైతే. ఇవి రెండు అయితే ఎల్లమ్మ, మల్లన్న అయితే వాళ్ళిద్దరిని అయితే మేము మస్తు ఇష్టంగానైతే వేయించుకున్నాము. అండ్ ఆ ఫోటో ఉంది కదా, అదైతే మేము కొమరవెల్లిలో తెచ్చుకున్నాం. ఇదైతే వేములవాడ పోయినప్పుడు. ఇక్కడ లక్ష్మీదేవి అయితే వరలక్ష్మి వ్రతానికి తెచ్చుకున్నా. ఉగాదికి అయితే అమ్మవారిని కొలుస్తారు కదా, ఒకసారి తెచ్చుకొని కొలిచిన దుర్గామాతని. ఇక తర్వాతనైతే నాకు హెల్త్ బాగాలేకుండా నెక్స్ట్ ఇయర్ అయితే పోయలే. మాకైతే వినాయకుడు అయితే ఫస్ట్ అయితే ఇంటి ఓనర్స్ పెట్టించుకున్నారు. అక్కడ వినాయకుడు అయితే వాళ్ళతోనే ఉంది. వినాయకుడు అయితే ఫస్ట్ ఉన్నాడు. అంతేనండి ఈరోజు అయితే వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ కామెంట్ చేయండి తప్పకుండా. నా వీడియోనైతే అసలు ఎవరు చూస్తురు కానీ స్కిప్ చేసుకుంటూ చూస్తుర్రు. మీరైతే లైక్ ఇవ్వడం వలన మా వీడియో ఇంకా పోతుంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే లైక్ అయితే మస్తు చాలా విలువైంది. అర్థం చేసుకోండి. వీడియో చూసినప్పుడు ఒక లైకే కదా మిమ్మల్ని అడిగేదైతే. మీరు ప్రోత్సహించడం వల్ల అయితే మేము పైకి ఎదుగుతాం. ప్లీజ్ తప్పకుండా అయితే మాకు లైక్, షేర్, ప్లీజ్ కామెంట్ చేయండి.
ఎందుకంటే ఒక్క కామెంట్ హాయ్ అని పెట్టినా చాలండి. మీరు కామెంట్ పెట్టినా మాకు ఎంతో హ్యాపీనెస్. లేదు మీరు లైక్ ఇచ్చినా నాకు ఇన్ని లైక్స్ వచ్చినా అని ఒక ఆనందం. ఇదైతే మీకు అర్థమైందని అనుకుంటున్నా. మిమ్మల్ని అయితే రిక్వెస్ట్గా అడుక్కుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో ఇంతే. బాయ్.